Mega power star Ram Charan ప్రస్తుతం స్టార్ డైరెక్టర్ శంకర్ తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో పీరియాడికల్ డ్రామాగా వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా తర్వాత Ram Charan Uppena fame director Buchibabu సన్నాతో మరో సినిమా చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా కోసం మరోసారి రంగస్థలం స్టైల్లో రూరల్ బ్యాక్డ్రాప్ లో స్పోర్ట్స్ డ్రామాగా ఈ సినిమాను తెరకెక్కించబోతున్నారు బుచ్చిబాబు సనా. అయితే ఈ సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచి ఎందుకో తెలియని ప్రత్యేకత ఈ సినిమా పైన సంతరించుకుంది. దానికి కారణం ఈ సినిమాలో చేస్తున్న స్టార్ కాస్ట్ అనుకోవచ్చు, దీనికి పనిచేస్తున్న స్టార్ టెక్నీషియన్స్ అనుకోవచ్చు. ప్రతి విషయంలో అదే రేంజ్ లో ప్లాన్ చేస్తున్నాడు బుచ్చిబాబు సనా. ఈ సినిమాలో ఇప్పటికే బాలీవుడ్ నుంచి జాహ్నవి కపూర్ హీరోయిన్ గా నటిస్తున్న విషయం తెలిసిందే. ఇక ప్రత్యేక పాత్ర కోసం కన్నడ స్టార్ శివరాజన్ కుమార్ కూడా ఈ సినిమా కోసం తీసుకున్నారు. ఇక RC16 సినిమాలో Ram Charan తాత పాత్ర కూడా చాలా ప్రాముఖ్యత ఉందట. ఆ పాత్ర కోసం బిగ్ బి అమితాబ్ బచ్చన్ కూడా కన్సర్న్ అయ్యారట టీం. ఇక తాజాగా ఈ లిస్ట్ లో మరో స్టార్ హీరో చేయబోతున్నాడు. ఆ హీరో మరెవరో కాదు, బాలీవుడ్ కండల వీరుడు Salman Khan. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్ లో రాబోతున్న ఈ సినిమాలో Ram Charan కు శిక్షణ ఇచ్చే గురువు పాత్రకు చాలా ప్రత్యేకమైన పాత్ర ఉంటుందట. ఆ పాత్ర కోసం Salman Khan అయితే బాగుంటుందని మేకర్స్ భావిస్తున్నట్టు తాజాగా ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అయితే ఈ వార్తలు వైరల్ అవుతున్న వేళ Mega Fans మాత్రం కాస్త డిసప్పాయింట్మెంట్ లో ఉన్నారు. ఎందుకనంటే Salman Khan ఈ సినిమా కోసం తీసుకోవద్దనంటూ కూడా ఒక న్యూస్ ని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు. నిజానికి Salman Khan లాంటి బాలీవుడ్ హీరోలు డైరెక్ట్ తెలుగు సినిమాలో నటించినప్పుడు ఆ సినిమాల యొక్క రిజల్ట్ ఫెయిల్ అవ్వంగా వచ్చింది. అలాంటి సెంటిమెంట్ ని మరోసారి ఈ RC16 కోసం రిపీట్ చేయొద్దంటూ కూడా Mega Fans రిక్వెస్ట్ చేస్తున్నారు. మరి Mega Fans రిక్వెస్ట్ ని RC16 makers consider చేస్తారా అనేది చూడాలి. మరి ఈ RC16 కోసం Salman Khan ని తీసుకోవడం పట్ల మీ ఒపీనియన్ ఏంటనేది కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా పల్లవి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.